హాయ్ అండి, నమస్తే. నేను మీ Alekhya. Welcome back my channel Alekhya world. ఈరోజు ఈ వీడియోలో ఏప్రిల్ 14వ తారీఖున జరిగినటువంటి అవతార్ మెహర్ బాబా వారి ప్రేమిక సహవాస్ అండి. నిడదవోలు సెంటర్ వారు కొవ్వూరు మెహర్స్థాన్లో జరిగినటువంటి కార్యక్రమాన్ని ఈ వీడియో ద్వారా నేను మీకు చూపించబోతున్నాను.
ప్రియమారా పిలిచాము ప్రియతమ బాబా, కనులారా పిలిచాము ప్రియతమ బాబా, ప్రియమారా పిలిచాము ప్రియతమ బాబా, కనులారా మెహెరు బాబా, ఓ ప్రేమ సాగరా మమ్మేలరాగరా, ఓ ప్రేమ సాగరా మమ్మేలరాగరా, ప్రభువా అవతార్ మెహెరు బాబా, ప్రియమారా పిలిచాము ప్రియతమ బాబా, పరమాత్మ పరంధామ మెహెరు బాబా, క్షణమైన నిన్ను విడలేము బాబా, కనులార నిన్ను చూడాలి బాబా, క్షణమైన నిన్ను విడలేము బాబా, కనులార నిన్ను చూడాలి బాబా, కరుణాంతరంగా మము కరుణించుము బాబా, కరుణాంతరంగా మము కరుణించుము బాబా, కలలు కంటున్నా కనిపించని నీ రూపం, కలలు కంటున్నా కనిపించని నీ రూపం, ప్రభువా అవతార్ మెహెరు బాబా, ప్రియమారా పిలిచాము ప్రియతమ బాబా, పరమాత్మ పరంధామ మెహెరు బాబా, ఓ ప్రేమ సాగరా మమ్మేలరాగరా, ఓ ప్రేమ సాగరా మమ్మేలరాగరా, ప్రభువా అవతార్ మెహెరు బాబా, ప్రియమారా పిలిచాము ప్రియతమ బాబా, పరమాత్మ పరంధామ మెహెరు బాబా, చిరునవ్వులలికే చిదానంద రూపా, ఆనందమొసగే పరమానంద రూప, చిరునవ్వులొలికే చిదానంద రూప, ఆనందమొసగే పరమానంద రూప, ఒకసారి నీ ప్రేమను చవి చూపుము బాబా, ఒకసారి నీ ప్రేమను చవి చూపుము బాబా, నాలో నిలిగి ఉన్న నా మనసు తెలుపవే, నాలో నిలిగి ఉన్న నా మనసు తెలుపవే, ప్రభువా అవతార్ మెహెర్ బాబా, ప్రియమారా పిలిచాము ప్రియతమ బాబా, పరమాత్మ పరంధామ మెహెరు బాబా, ఓ ప్రేమ సాగర మమ్మేలరాదరా, ఓ ప్రేమ సాగర మమ్మేలరాదరా, ప్రభువా అవతార్ మెహెరు బాబా, ప్రియమారా పిలిచాము ప్రియతమ బాబా, పరమాత్మ పరంధామ మెహెరు బాబా. అవతార్ మానస భజరే ప్రభు మెహరం, ప్రేమ కృపా పరిరంభణలోలం, ప్రేమ కృపా పరిరంభణలోలం, ప్రేమ ప్రవాహం మంజుల రూపం, ప్రేమ ప్రవాహం మంజుల రూపం, భజరే ప్రభు మెహరం మానస భజరే ప్రభు మెహరం. జనజాతీకృత మానుషవేషం, జనజాతీకృత మానుషవేషం, జపతపాద్యఖిల కర్మ విమోచం, జపతపాద్యఖిల కర్మ విమోచం, భజరే ప్రభు మెహరం మానస భజరే ప్రభు మెహెరు. రామకృష్ణ గౌతమాది స్వరూపం, రామకృష్ణ గౌతమాది స్వరూపం, యేసు మహమ్మదు ఈశ్వర తత్వం, యేసు మహమ్మదు ఈశ్వర తత్వం, భజరే ప్రభు మెహరు మానస, భజరే ప్రభు మెహరు. భయమాయావృత మానసదీపం, భయమాయావృత మానసదీపం, భవబంధాదిక పాశవినాశం, భవబంధాదిక పాశవినాశం, భజరే ప్రభు మెహరు మానస, భజరే ప్రభు మెహరు. పంచసద్గురాదేశిత బ్రహ్మం, పంచసద్గురాదేశిత బ్రహ్మ, మౌన సుభూషణ మోహనమూర్తిం, మౌన సుభూషణ మోహనమూర్తిం, భజరే ప్రభు మెహరు మానస, భజరే ప్రభు మెహరు. వరపూర్ణ నగరాశ్రిత భవ్యం, వరపూర్ణ నగరాశ్రిత భవ్యం, కరసంజ్ఞాధిక భాషణ చతురం, కరసంజ్ఞాధిక భాషణ చతురం, భజరే ప్రభు మెహరు మానస, భజరే ప్రభు మెహరం.
వచ్చేసినట్టున్న ఎండలకి ఒక్కసారి మనస్సులో హృదయపూర్తిగా బాబాను తలుచుకుంటూ చెప్పండి, అవతార్ మెహెర్ బాబా కీ జై. అసలు మనం సహవాస్కి రావడం ఎందుకు అంటే ఛార్జింగ్ పెట్టుకోవడం.
మనం బాబా నేనేం చెప్పాలనుకుంటున్నానో దానికి చమత్కరిస్తూ ఉన్నారు వెనకాల నుంచా, నువ్వు చెప్తావా నేను చూస్తాను అని సవాల్ చేస్తూ ఉన్నారు. సో మనం ఒక విషయం గుర్తుపెట్టుకుందాం, మనం సహవాస్కి ఎందుకు వస్తూ ఉంటామంటే ఛార్జింగ్ పెట్టుకోవడానికి వస్తూ ఉంటాం కదా. ఏంటది ఛార్జింగ్? వారం నెలంతా కూడా మనం ఈ భౌతిక ప్రపంచంలో మునిగి మునిగి ఉంటాం కదా. ఒక్కసారి ఇక్కడికి వచ్చి ఛార్జ్ చేసుకున్నాక అమ్మయ్య ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. అయితే బాబా గురించి చెప్పడానికి చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, వాళ్ళ అనుభవాలు చెప్పారు, ఎన్నో కథలు చెప్పారు, మనం ఎలా ఉండాలి ఏంటి అన్నీ నేర్చుకుంటూనే ఉన్నాం. మరి పిల్లలకి చూడండి, సంవత్సరం అంతా చదివించి లాస్ట్లో ఎగ్జామ్ పెడతారు, యాన్యువల్ ఎగ్జామ్. ఆ ఎగ్జామ్ రాస్తేనే ఎంత నేర్చుకున్నాము అనేది తెలుస్తుంది కదా. మనం కూడా ఎన్నో సంవత్సరాల నుంచి బాబా దగ్గరకు వస్తున్నాము, బాబా విషయాలు తెలుసుకుంటున్నాము, అన్నీ చేస్తున్నాము. మరి మనం ఎంత నేర్చుకున్నాము అన్నదానికి మనం కూడా పరీక్షించుకోవాలి కదా. అప్పుడే కదా మనం ఎంత బాబాని ప్రేమిస్తున్నాము అన్నది తెలుస్తుంది. సో మనం ఏం చేద్దామంటే ఫస్ట్ ఒక చిన్న కథ చెప్తాను, దాని ద్వారా ఎవరికి వాళ్ళకే అర్థమైపోతుంది నేను ఎంత బాబాని ప్రేమిస్తున్నాను, బాబా ఎంత నన్ను గట్టిగా పట్టుకున్నాడు అన్నది. ఒక 10 మంది స్నేహితులు ఉన్నారు. వాళ్ళు హాయిగా ఈవినింగ్ పార్క్కి వెళ్ళారు. వెళుతూ రోజు ఈవినింగ్ వాకింగ్ చేసుకుంటూ ముచ్చట్లు చెప్పుకుంటూ ఉన్నారు. ఒకరోజు 9 మంది వచ్చారు. వాళ్ళు ఇంకా ఎక్కువ ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. ఏంటంటే రాని ఆ 10వ మనిషి ఉంటాడు కదా, ఆవిడ గురించి చెప్పుకుంటున్నాడు. ఆవిడ ఎంత పొగరో తెలుసా, డబ్బు ఉందన్న అహంకారం, రోజు మంచి మంచి చీరలు కట్టుకొస్తుంది, పెద్ద పెద్ద నగలు పెట్టుకొస్తుందని ఆవిడ గురించి చెప్పుకోవడం మొదలు పెడతారు. అయితే బాబా చెప్పారు, కర్మ అనేది చూపు ద్వారా, మాట ద్వారా, వినికిడి ద్వారా ఎక్కువగా ఆపాదింపబడతాయి. అంటే చాలా విషయాలు ఉన్నాయనుకోండి, ఈ మూడు చాలా ఎక్కువగా ప్రభావితం చేస్తాయి. అయితే ఎప్పుడైతే ఈ 9 మంది కలిపి ఒక ఆవిడ గురించి మాట్లాడుకున్నారో నెక్స్ట్ రోజున 10 మంది వచ్చేసారు. ఇంకా వాళ్ళకి మాట్లాడుకోవడానికి ఏమీ లేవు, ఎందుకంటే 10 మంది ఉన్నారు కదా, ఎవరైతే లేరో వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడుకుంటాం. అయితే ఇక్కడ కర్మ ఎలా ఆపాదింపబడుతుంది అన్నది ఒక చిన్న ఉదాహరణతో చెప్తాను చూడండి. ముగ్గురు ఉన్నారు, ఏ బి సి అని తీసుకోండి. ఈ ఏ అనే వ్యక్తి బి అనే వ్యక్తితో ఈ సి అనే వ్యక్తి గురించి చెప్తూ ఉంది. ఎందుకంటే ఆ రోజు సి అనే వ్యక్తి ఊరెళ్ళింది. ఎప్పుడైతే ఈ ఏ అనే వ్యక్తి సి అనే వ్యక్తి గురించి చెప్తుందో, ఈ సి అనే వ్యక్తితో ఒక కనబడనటువంటి వైరు, కర్మ బంధనం అనేది ఏతో సంబంధపడిపోతుంది. ఆ వైరు ద్వారాగా ఏమొస్తాయో అండి? ఆ సి అనే వ్యక్తి జన్మ జన్మల నుంచి పోగేసుకున్నటువంటి మూట ఏదైతే ఉందో, సంస్కారాల మూట, అది ఆ ఏ అనే వ్యక్తికి కొంచెం కొంచెం ఆపాదింపబడుతుంది. అయితే పాప ఇక్కడ బి ఏమి చేయలేదంటారా? విని ఊరుకుందంటారా? ఏమనుకుంటుందో తెలుసా మనసులో? ఆహా, నువ్వు దాని గురించి చెప్తున్నావా, నువ్వేమన్నా గొప్పదాని అనుకున్నావా అని మనసులో అనుకుంటుందంట. ఎప్పుడైతే బి అనే వ్యక్తి మనసులో అనుకుందో, బి అనే వ్యక్తి ప్రమాదకరం చాలా. ఎందుకంటే ఈ సికి ఏకి రెండింటికి సంబంధించిన సంస్కారాలు మూట మోస్తుంది ఆ బి అనే వ్యక్తి. ఇప్పుడు చెప్పండి, ఒకళ్ళ గురించి ఒకళ్ళు చెప్పుకుంటున్న వ్యక్తి ఎక్కువ నష్టపోతున్నాడా, వింటున్న వ్యక్తి ఎక్కువ నష్టపోతున్నాడా? వింటున్న వ్యక్తి ఎక్కువ నష్టపోతున్నాడు. ఎందుకంటే వింటున్నవాడు చెప్పేవాడివి, ఆ చెప్పినటువంటి వ్యక్తివి ఇద్దరివి కలిపి సంస్కారాలు మోస్తూ ఉంటాడు. సో ఇప్పుడు మనం పరీక్షించుకుందాం. మనం ఎక్కువ బాబా దగ్గర ఉన్నాం కాబట్టి చాలా మంది ఎంతో గొప్ప గొప్ప వాళ్ళు వాళ్ళ అనుభవంతో వాళ్ళు ఎన్నో స్పీచ్లు విని జ్ఞానం సంపాదించి ఈ గాసిప్స్ అంటే ఒకళ్ళ గురించి ఒకళ్ళు చాడీలు చెప్పుకోవడం అనేది చాలా తగ్గిస్తారు. కానీ వినడం మాత్రం తగ్గించరు. అవునా, వాళ్ళు చెప్తూ ఉంటారు, మనం చెప్పట్లేదు కదా, మనకేం సంబంధం లేదని అనుకుంటూ ఉంటాం. కానీ వినడమే చాలా ప్రమాదకరమైనది. కాబట్టి ఈ రోజు నుంచి మన అందరం టెస్ట్లో పాస్ అవ్వాలి అంటే చెప్పడమే కాదు, వినడం కూడా మానేయాల్సి ఉంటుంది. ఈ రోజు నుంచి నేను మొదలు పెడుతున్నాను. ఎంతమంది మొదలు పెడతారు? మొదలు పెడతారు అంటున్నాను. ఎంతమంది మొదలు పెడతారో చేతులు ఎత్తండి. ఈ రోజు నుంచి నేను ఖచ్చితంగా మొదలు పెడతాను, వినడం కూడా మానేస్తాను. ఓ, చాలా మంది బాబాను ప్రేమిస్తున్నారు అయితే ఇందులో. సో ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఆ ప్రభుకి మెహర్నాథ్ ధన్యవాదాలు మనస్ఫూర్తిగా చెప్పుకుంటున్నాను. అవతార్ మెహెర్ బాబా కీ.
మెహరు ప్రియతమా ఎంతగా వేడినా పలుకవే, తరచు నీదు పాద సేవ చేయలేదనా, పరచు నీదు ప్రేమ బాట మసలలేదనా, తరచు నీదు పాద సేవ చేయలేదనా, పరచు నీదు ప్రేమ పాట మసలలేదనా, ఏమని నీవింతగా బదులు పలకవో, ఏమని నీవింతగా బదులు పలకవో, శృతులు వెడలు తీర్చి తండ్రి పలుకకూడదు, ఎంతగా వేడినా పలుకవే, మది వేదన రగిలెనో ప్రియతమా, మెహేరు ప్రియతమా, ఎంతగా వేడినా పలుకవే. అంతమందు దేహము ఏనాడు ఎచటనో, చెంత చేర్చి పలుకరించి చింత బాపో. అంతమందు దేహము ఏనాడు ఎచటనో, చెంత చేర్చి పలుకరించి చింత పాపో. 700 ఏళ్ళకే మరల రావో, 700 ఏళ్ళకే మరల రావో. అంతవరకు వేచి ఉండ వల్ల కాదు, ఎంతగా వేడినా పలుకవే. మది వేదన రగిలినో ప్రియతమా, మెహేరు ప్రియతమా, ఎంతగా వేడినా పలుకవే. నిండు కొండ తొనకదన్న సామెతున్నది, డంబమెరుగదన్న సూక్తి ప్రేమకున్నది. నిండు కొండ తొనకదన్న సామెతున్నది, డంబమెరుగదన్న సూక్తి ప్రేమకున్నది. ఆడంబరమురగ చేసి మనసు తీసుకో, ఆడంబరమురగ చేసి మనసు తీసుకో. ఆ మనసు పోతే గాని నీళ్ళు మసలలేవులే.
అంతగా
వేడినా పలుకవే, మది వేదన
రగిలినో ప్రియతమా, మెహేరు ప్రియతమా, ఎంతగా వేడినా పలుకవే.
బాబా ఆ మెహెరు బాబా.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి.